అధ్యాయము అప్పుడు పరిసయులను సద్దూకయులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపమని ఆయనను అడగగా ఆయన ఇట్లనెను సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగాయున్నది ఉన్నది గనక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చునని చెప్పుదురుగదా మీరు ఆకాశ వైఖరి నెరుగుదురు గాని ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరం వారా సూచక క్రియ నడుగుతున్నారు అయితే యోనాను గూర్చిన సూచక క్రియే గాని మరి ఏ సూచక అయినా వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్లిపోయాను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి అప్పుడు ఏసు చూసుకునుడి సదుకయులు సదుకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను కాగా వారు మనము రొట్టెలు తేనందున గదా ఈ మాట చెప్పనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి అది ఎరిగి అల్ప విశ్వాసులారా మన యుద్ద రొట్టెలు లేవని మీరో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకను గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తిరో అది అయినను మీ ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపెళ్ళు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిశెయులు సద్దుకైలు అనువారి పులిసిన పిండిని గూర్చియే జాగ్రత్త పడుడని చెప్పెను అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదుగాని పరిశయ్యులు సర్దుకయ్యలు అనువారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పనని వారు గ్రహించిరి దైన కైసరయ్య ప్రాంతములకు వచ్చి మనుష్య కుమారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాననియు కొందరు ఏలియా అని కొందరు ఇర్మియా అనియు లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని అందుకాయన మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగెను అందుకు సీమోను పేతురు నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను అందుకు యేసు సీమోను బరియోనా నీవు ధన్యుడవు పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతిని నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును పాతాల ద్వారములు దాని ఎదుట నేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యం యొక్క తాలపు చెవులు నీకిచ్చెదను నీవు భూలోకమందు దేని బంధించదువో అది పరలోకమందును బంధింపబడును భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను అటుపిమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించెను అప్పటి నుండి తాను ఎరుషలేమునకు వెళ్లి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని ప్రభువా అది నీకు దూరమగునుగాక అని నీకెన్నడును కలగదని ఆయనను గద్దింపసాగెను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా నా వెనుకకుపోము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను యున్నావని పేతురుతో చెప్పెను అప్పుడు యేసు తన శిష్యులను చూచి ఎవడైనను నన్ను వెంబడింప గోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన నెత్తికొని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాని పోగొట్టుకొను నా నిమిత్తము తన ప్రాణమును దాన్ని దక్కించుకొను ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇయ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోవుచున్నాడు అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచియున్న వారిలో కొందరు మనుష్య కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుతున్నానని